అండి అందరూ ఎలా ఉన్నారు? Welcome back to minivlog Dubai lo dorasani. చిన్ని పనుండి అయితే ఇంకా బయటకు వెళ్ళిపోతున్నాం అనమాట. ఈయన వచ్చేసి నాకు ఈవినింగ్. నేను చూసారా నా బ్లూ షూ, నేను వైట్ షూ తీసుకుంటానికి బద్దకం వేసి పైన ఉన్నాయే తీసి ఏం చేసేసుకున్నా. ఆ జీన్స్కేను ఈ బ్లూ షూస్కి అసలు సెట్ అవ్వాలి, నా భూతో నా భవిష్యత్తు. ఇంకా భూమి చూసారా, ఇలాంటివి చూస్తే మాత్రం చక్కగా మాకైతే ఇలా మాల్స్లోను బయట షాపుల దగ్గర పెట్టేస్తారులేండి. ఇంకా అది ఎక్కేసి ఆడుకుంటుంది. ఎక్కడానికి ఏం డబ్బులు కాదులేండి, ఫ్రీలేనే. బట్ మనం ఎక్కినాక చక్కగా ఒక మ్యూజిక్ అలా కొంచెం మూవ్ అయ్యిద్ది అనమాట. అది దానికి మాత్రం మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయొచ్చు. భూమి ఫస్ట్ నుండి దానికి ఊహ తెలిసిన కాడ నుండి అమ్మ please give me one dirham, please one dirham give me అంటే అస్సలు ఇయ్యమన్నమాట. అది ఎన్నిసార్లు అడిగినా దాన్ని నాలుక అరిగిపోవాలి కానీ ఇవ్వం. దానిలో ఏదైనా కొనుక్కోవచ్చు కదా అన్నట్టు పెద్దోళ్ళకి అదే అనిపించిద్ది కదా. ఇంకా భూమి ఏడిస్తే అస్సలు ఇవ్వము, దానికి ఇద్దరం కాంప్రమైజ్ అవ్వము, నేను కానీ రాము కానీ ఇద్దరం కాంప్రమైజ్ అవ్వము. పోన్లే అడిగింది కదా అని ఇచ్చాము. దాని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి, మా అమ్మేనా ఇచ్చింది అని దానికి ఇంకా ఎలాగో అనిపిస్తుంది అనమాట. ఇలా చక్కగా మూవ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ I mean kids విషయంలో పేరెంట్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఎందుకంటే ఒక తల్లి ఏమన్నా భయం చెప్తుంటే ఫాదర్ అనేది వెనకేసుకు రాకూడదు. ఈ విషయంలో మాత్రం నేను కానీ రాము కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటామండి. ఎందుకంటే భయం చెప్పినా ఏదైనా కానీ మేమిద్దరం మాట్లాడమన్నమాట. నానమ్మ తాతయ్యలు అమ్మమ్మ తాతయ్యలు గారం చేస్తారు, ఇంకా అదైతే అసలు ఫేస్ మీద అయితే చెప్పేస్తా నేను, మీరు కొట్లగాడికి తీసుకెళ్ళి అయితే కొనిపెట్టొద్దు, తనకి ఎక్కువ గారం పెట్టొద్దు, మీరు ఇక్కడ పెట్టిందే అదే కంటిన్యూ అయిపోయి మా అమ్మ నాన్న కూడా అలాగే చేస్తారు అని ఫీల్ అయ్యిద్ది. కాబట్టి నేను అలాంటివి కూడా అస్సలు ఎంకరేజ్ చేయను. మనం ఫేస్ ముందు చెప్పకపోతే మనమే ఫేస్ చేయాలి. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేట్, గట్టి గంట సింబల్ కొట్టుబడింది, లైక్ అండ్ షేర్.